హాయ్ అండి, నేను మీ Krishna. Welcome back to Krishnasana foodies. ఈరోజు మన వీడియో వచ్చేసి సాఫ్ట్గా చపాతీలు ఎలా చేయాలో ఈ వీడియోలో చేసి చూపిస్తున్నా. ఫస్ట్ టైం చేసే వాళ్ళకి, బ్యాచిలర్స్కి, అలానే కొత్తగా పెళ్ళైన వాళ్ళకైతే ఈ వీడియో బాగా యూజ్ అవుతుందండి. పిండి చేత్తో కలిపే పని లేకుండా, ఫింగర్స్తో మసాజ్ చేసే పని లేకుండా ఇలా మిక్సీ జార్లో పిండి వేసి చేయండి. దూదిలా సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగా వస్తాయండి. పొరలు పొరల తిన్నప్పుడు కూడా చాలా బాగుంటుంది. ఈ చపాతీ చేయడానికి కూడా చిన్న చిన్న టిప్స్ చెప్తానండి. ఆ టిప్స్ ఫాలో చేస్తే మీకు చపాతీస్ అన్నీ ఎన్ని కావాలనుకుంటే అన్ని చేసుకోవచ్చు. మిక్సీ జార్లో పిండి వేసుకొని అంత బాగా వస్తాయి. ఇంకా లేట్ చేయకుండా ఈ సాఫ్ట్ చపాతీలు ఎలా చేయాలో ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఇప్పుడు చపాతీ చేసుకోవడానికి ముందుగా చపాతీ పిండి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. చేత్తో కాకుండా మిక్సీ జార్లో చేసి చూపిస్తా అని చెప్పాను కదండి స్టార్టింగే మీకు. ఇలాంటి ఒక మిక్సీ జార్ తీసుకొని రెండు కప్పుల వరకు గోధుమ పిండి వేసుకోండి. మీరు ఎన్ని చపాతీలు కావాలనుకుంటే అన్ని చేసుకోవచ్చండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ పెంచుకొని చేసుకోవచ్చు. ముందుగానే చపాతీ చేసుకోవడానికి పావు కప్పు వరకు పిండి తీసుకొని ఈ కప్పులోకి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చపాతీ పిండిలో పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. చపాతీ చేసుకున్నప్పుడు సాల్ట్ ఎక్కువ వేసుకోని అవసరం లేదండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడు చపాతీ తిన్నా కర్రీ ఎక్కువగా తింటూ ఉంటాం కదా. పావు టీ స్పూన్ అయితే సరిపోద్ది. వన్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ ఆయిల్ వేసుకున్నాక మీ దగ్గర అరటిపండు ఉంటే బాగా ముగ్గింది అరటిపండు వేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొంతమందికి అరటిపండు ఫ్లేవర్ నచ్చదండి, ఒకవేళ వద్దకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఈ విధంగా అరటిపండు వేసుకున్నాక పావు కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. ఏ కప్తో గోధుమ పిండి వేసుకున్నామో సేమ్ అదే కప్తో పావు కప్పు వరకు వాటర్ వేసుకొని మూత పెట్టి వన్ టూ రౌండ్స్ వరకు మిక్సీ చేసుకోండి. చూడండి, ఈ విధంగా మిక్సీ చేసుకున్నాక ఇంకా కొంచెం కంప్లీట్గా మిక్సీ అవ్వాలండి. ఇంకా మిగిలిన పావు కప్పు వాటర్ ఉన్నాయి కదండి, ఆ వాటర్ కూడా వేసుకొని మూత పెట్టి మిక్సీ చేసుకోవాలి. చూసారు కదా, చపాతీ పిండి ఈ విధంగా ముద్దలా కలుపుకోవాలి. మీకు చేతికి ఏమైనా అంటుకునేలా ఉంటే వన్ స్పూన్ వరకు పిండి వేసుకొని కలుపుకోవచ్చండి, ఏం కాదు. నాకే హ్యాండ్కి లైట్గా టచ్ అవుతుందని వన్ స్పూన్ వరకు గోధుమ పిండి వేసుకొని కలుపుకుంటున్నా. ఈ విధంగా మిక్సీ జార్లో పిండి తీసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మిక్సీ జార్ కడగడానికి కూడా పెద్ద టైం ఏం తీసుకోదండి. ఈ విధంగా మిక్సీ జార్లో పిండి తీసుకున్నాక వాటర్ వేసుకొని రెండు నిమిషాలు పక్కన పెట్టుకుంటే మనకి క్లీన్ అవ్వడానికి కూడా చాలా ఈజీగా అయిపోద్ది. చూసారు కదా, పిండి చేతితో కలుపుకునే పని లేకుండా ఇలా మిక్సీ జార్లో వేసుకుంటే మనకి కంప్లీట్గా మిక్సీ అయిపోద్ది. చపాతీలు కూడా చాలా బాగా వస్తాయి. చూడండి, బాగా తొందరగా అయిపోయింది కదా కలపడం.
మీరు పిండి మిక్సీ జార్లో వేసుకొని కలుపుకున్నప్పుడు రెండు కప్పులు గోధుమ పిండికి ముప్పావు కప్పు వరకు వాటర్ వేసుకోండి. అరటిపండు వేసుకున్నప్పుడు ఇన్ కేస్ మీకు అరటిపండు ఇష్టం లేదు, స్కిప్ చేసుకోవాలనుకుంటే ఒక కప్పు కంప్లీట్గా వేసుకోవాలి. నేను అరటిపండు వేయడం వల్ల హ్యాండ్కి కొంచెం స్టిక్కీగా అనిపించిందండి. అలాంటప్పుడు మనకి హ్యాండ్కి స్టిక్కీగా అనిపించినప్పుడు ఒక స్పూన్ వరకు గోధుమ పిండి వేసుకొని కలుపుకుంటే సరిపోద్ది. ఈ విధంగా పిండి కలుపుకున్నాక పైన వన్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఒక ఐదు నిమిషాల వరకు పక్కన పెట్టుకోవాలి. ఐదు నిమిషాలు అయ్యాక చూడండి, పిండి కూడా సాఫ్ట్గా బాగా నానింది కదా. మీరు కలుపుకున్నాక ఒక రెండు నిమిషాలన్నా పక్కన పెట్టుకోండి, మీకు టైం సరిపోకపోతే. పిండి నానడం వల్ల మీకు సాఫ్ట్గా టేస్టీగా వస్తాయి. చూసారు కదా, పిండి విధంగా నానపెట్టుకున్నాక ఒకసారి చేత్తో కలుపుకొని పైన పొడి పిండి జల్లుకుంటూ పెద్ద చపాతీలా చేసుకోవాలి. ఈ పిండి మొత్తం రౌండ్గా బాల్లా చేసుకొని పైన పొడి పిండి జల్లుకుంటూ పెద్ద చపాతీలా చేసుకోండి. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా పెద్దగా చేసుకోవాలి. ఈ విధంగా చపాతీలా చేసుకున్నాక హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని చపాతీ కంప్లీట్గా అప్లై చేసుకోవాలి. చపాతీ పొరలు పొరలా రావాలంటే మీకు ఒక చిన్న టిప్ చెప్తానండి. చాలామంది ఒక్కొక్క చపాతీ చేసుకొని ఫోల్డ్ చేసుకుంటూ చేస్తారు కదా, అలా అయితే కొంచెం డబల్ పనిలా అనిపిస్తుంది. ఇలా డైరెక్ట్గా పెద్ద చపాతీ చేసుకొని ఆయిల్ అప్లై చేసుకున్నాక స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఫోల్డ్ చేస్తూ పొడిపిండి జల్లుకుంటూ ఫోల్డ్ చేయండి. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చూసారు కదా, ఈ విధంగా ఫోల్డ్ చేస్తూ పొడిపిండి జల్లాక స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఫోల్డ్ చేయాలి. పిండి విధంగా ఫోల్డ్ చేసుకున్నాక ఇప్పుడు చాక్ తీసుకొని మీరు చపాతీ ఏ సైజులో చేసుకుంటారో దాన్ని బట్టి కట్ చేసుకోండి. నేనైతే మీడియం సైజులో చేసుకుంటానండి. ఈ విధంగా పీసెస్లా కట్ చేసుకోవాలి. చూడండి లోపల లేయర్స్లో ఎంత బాగా వచ్చాయో. చపాతీ చేసినప్పుడు కూడా సేమ్ అన్నీ అలానే లేయర్స్లా వస్తాయి. ఈ విధంగా బ్లాక్స్లా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్కటి తీసుకొని పైన పొడిపిండి జల్లుకుంటూ చపాతీలా ఒత్తుకోండి. మరీ పలుచగా ఉండకూడదు, అలానే మందంగా ఉండకూడదు, మీడియం సైజులో ఒత్తుకోవాలి. స్టార్టింగ్ చిన్నది కట్ చేసాం కదా, వేస్ట్ అయిపోద్ది అనుకోవచ్చు. ఏం వేస్ట్ అవ్వదండి, లాస్ట్లో చిన్న చపాతీ చేసేయచ్చు. చూడండి చపాతీ విధంగా చేసుకోవాలి. మీరు పలుచగా చేసుకుంటే లేయర్స్ కనిపించదండి. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా ఈ విధంగా థిక్నెస్ ఉంటే సరిపోద్ది. ఇప్పుడు మిగిలిన చపాతీలు కూడా సేమ్ అన్నీ అలానే చేసుకోండి. ఇప్పుడు చపాతీ కాల్చుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాక చపాతీ వేసుకోండి. చపాతీ కాల్చుకున్నప్పుడు మాత్రం ఒకటి గుర్తు పెట్టుకోండి, స్టవ్ మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. అప్పుడే చపాతీ కంప్లీట్గా కుక్ అవుతుంది. చూడండి చపాతీ వేసాక లైట్గా బబుల్స్లా కనిపిస్తుంది కదా, అప్పుడు రివర్స్ చేసుకోవాలి.
ఇంకొక చిన్న టిప్ చెప్తానండి. చపాతీ కాల్చినప్పుడు స్టార్టింగ్ మనం ఆయిల్ వేస్తాం కదా, అప్పుడు స్మోకీగా వచ్చేసి బ్లాక్గా కనిపిస్తాయి చపాతీలు. అలా కాకుండా ఇలా లైట్గా కుక్ అయినప్పుడే ఆయిల్ వేసుకొని చుట్టూరు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. టూ సైడ్స్ కూడా ఈవెన్గా తిప్పుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకుంటే సరిపోద్ది. ఈ విధంగా చపాతీ కుక్ చేసుకున్నాక ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు మిగిలిన చపాతీలు కూడా సేమ్ అన్ని అలానే వేసుకొని టూ సైడ్స్ కూడా ఈవెన్గా కుక్ చేసుకోవాలి. దూది లాంటి మెత్తటి చపాతీలు చూసారు కదా, ఈ సీక్రెట్ యూస్ చేసి మీరు చేయండి, చపాతీలు అన్నీ కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. ఒకటి రెండు కాదండి, మీరు వంద చపాతీలు చేసినా కూడా అలానే సాఫ్ట్గా లేయర్స్లా బాగా వస్తాయి. ఈ విధంగా చపాతీలన్నీ రెడీ చేసుకొని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. లాస్ట్లో చిన్న చపాతీ కూడా కుక్ చేసుకున్నానండి. ఇలా చిన్నగా చేయడం వల్ల ఇంట్లో పిల్లలకి ఇస్తే భలే ఇష్టంగా తింటారు. ఈ చపాతీలు మీకు టూ డేస్ వరకు ఉంటాయండి. మెత్తగా దూదిలా టూ డేస్ అయినా కూడా అలానే ఉంటాయి. ఈ చపాతీ నేను నెక్స్ట్ డే రాజ్మా కర్రీతో తిన్నానండి, చాలా బాగుంది. మీకు డిస్ప్లేలో చూపిస్తున్నాను చూడండి. ఈ రాజ్మా కర్రీ కూడా మన వీడియోలో చేసి పెట్టాను, ఎవరైనా చూడలేని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి. చూడండి, లోపల పొరలు పొరలాగా దూదిలా చాలా బాగా వచ్చాయి కదా చపాతీలన్నీ. ఈ విధంగా మిక్సీ జార్లో పిండి వేసుకొని చేయండి. చపాతీలన్నీ సాఫ్ట్గా దూదిలా మెత్తగా చాలా అంటే చాలా బాగా వస్తాయి. నేనైతే కాంబినేషన్గా తెల్లపిండితో తీసుకున్నాను, మీరు ఏ కర్రీ తీసుకున్నా పర్వాలేదు. చూసారు కదా సాఫ్ట్ చపాతీలు. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Krishnasana ఫుడీస్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.